హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఏంటండి ఎక్కడికి వచ్చానా అని చూస్తున్నారా? మా బ్రదర్ వాళ్ళు న్యూ హౌస్ తీసుకున్నారు, అందుకు లైటింగ్ కోసం అయితే మేము బయటికి ఇలా వచ్చేసాం. మంచిగా ఈ షాపు బాగా కనిపించింది బయట నుంచి. అలాగే లోపలికి వచ్చిన తర్వాత ఇంకా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి బిగ్ సైజ్ అనమాట బాగా. ఈ లైటింగ్ హ్యాంగర్స్ వచ్చేసి ఇవి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి, విల్లాస్కి అయితే చాలా బాగుంటాయండి. మేము ఫస్ట్ ఫ్లోర్లో చూసినవి హౌసెస్కి సరిపోతాయి, చిన్న హౌసులకి, అందుకనేసి అవి వాళ్ళు చూస్తున్నారు. నేను వీడియో తీసుకోవడానికి కానీ పైకి అయితే వచ్చేసాను పర్మిషన్ తీసుకొని. ఇవి ఇంకా లైటింగ్స్ ఆన్ చేయలేదు, ఆన్ చేయకుండా ఇలా దగదగ మెరిసిపోతున్నాయి డైమండ్స్ లాగా. ఇంకా ఆన్ చేస్తే ఏ రేంజ్లో ఉంటాయో మనకు అందరికీ అర్థమవుతుంది. కొన్ని కొన్ని మాత్రం ఆన్ చేసి ఉంచారు. ఇంకా మొత్తం ఆన్ చేస్తే మనకి వీడియోలో మీకు క్లియర్గా కనిపించదని నేనైతే ఆన్ చేయలేదు. చూడండి, పెద్ద డైమండ్ బాల్లా ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి, అలాగే లైక్ చేయండి. ఈ లైటింగ్స్ ఎంతమందికి నచ్చాయో ఈ న్యూ డిజైన్స్ కామెంట్ అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో కదా, అన్ని న్యూ మోడల్స్ అనమాట. చూడండి ఈ ఫ్లవర్ అయితే ఎంత ముద్దొస్తుందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ కూడా న్యూ మోడల్సేనండి. ఇవి లాంగ్గా వచ్చాయి హ్యాంగర్స్, చాలా లాంగ్గా ఉన్నాయి. చూడండి పైనుంచి చూపిస్తున్నాను, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే నేనైతే మాటలో చెప్పలేకపోయాను. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి మెయిన్గా. ఇంకా పిల్లలు వచ్చినట్లయితే ఇంకా ఇది తీసుకో అది తీసుకో అని చాలా అల్లరి చేసేవాళ్ళేమో అనిపించింది. చాలా బాగుందండి. అయినా మాకు ఉన్నవి లైటింగ్స్తో ఇప్పుడేం పనిలేదు. వాళ్ళది న్యూ హౌస్ కాబట్టి వాళ్ళ కోసమే షాపింగ్కి అయితే వచ్చాను నేను. వాళ్ళు లైటింగ్స్ తీసుకున్న తర్వాత, ఫిట్ చేసిన తర్వాత, లైటింగ్స్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఒకసారి హోమ్ టూర్ అయితే కంపల్సరీ చేసి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అంటే మీకు తెలియాలి కదా ఏం సెలెక్షన్ చేశారు, ఏంటి, ఎలా ఉన్నాయి అనేసి. నేనైతే మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేశానండి, నా సజెషన్స్ నేను ఇచ్చాను. తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం కదా, మ్యాక్సిమం నేను సెలెక్ట్ చేసినయే తీసుకున్నారండి అన్నీ కూడా. చూడండి చాలా బాగుంది కదా ఇది. కాకపోతే పెద్ద సైజ్ అండి, హౌసెస్కి ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూపించిన సైజు, ఇంతకుముందు చూసింది ఇది కొంచెం పెద్దది అవుతుంది అనమాట. ఇలాంటి హ్యాంగర్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకు చాలా బాగా నచ్చాయి. అసలు టచ్ చేయకుండా ఉండలేకపోయాను అనుకోండి, అందుకని ఇలా అని చూశాను. ఇంకా లైటింగ్, ఈ లైటింగ్ హ్యాంగర్స్ అయితే నాకైతే నచ్చాయండి. మీలో మీకు ఎంతమందికి నచ్చాయి అనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇవి చూడండి, ఇవి వచ్చేసి కాపర్ కలర్లో ఉన్నాయి. వావ్ నైస్, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి యాపిల్ లాగా ఉన్నాయండి షేప్ వచ్చేసి. చూడండి ఇది మొత్తం లైటింగ్ వేయలేదు, లైటింగ్ వేస్తే ఇంకా మీకు బ్యూటిఫుల్గా కనిపించేవి. కాకపోతే డిజైన్ కనపడాలనేసి నేను లైటింగ్ వేయొద్దన్నాను. ఇవి బాగున్నాయి మళ్ళీ. అన్నీ దేనికి దానికేనండి, అన్నీ న్యూ మోడల్స్ అనమాట. నేను ఎప్పుడు ఎక్కడా చూడనివి చూశాను, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను అనమాట. చూడండి ఇవి వచ్చేసి డ్రింక్ చేసే గ్లాసెస్ లాగా ఉన్నాయి కదా, ఇవి లాంతర్స్లా ఉన్నాయి. వావ్ నైస్. అసలు ఈ ఐడియాస్ అన్నీ ఎలా వస్తాయండి, ఎలా తయారు చేసే వాళ్ళకి అర్థం కాలేదు. ఇది చూడండి, ప్యూర్ డైమండ్ డైమండ్ హ్యాంగర్లా ఉంది. ఇది చూడండి లీవ్స్. ఈ షాప్కి వచ్చే ముందు కన్నా ఇంకా రెండు మూడు షాపులు అయితే చూసేసామండి, నాకు అంత అనిపించలేదు. ఇది చూసారా ఎంత బాగుందో లైటింగ్తో. ఇది బాదంకాయ షేప్తో ఉందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి చాలా అసలు ఒక్కదాని కూడా అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇంతకుముందు చూసిన షాప్లో నాకు అంతగా ఏం నచ్చలేదండి, అందుకనే వచ్చేసాము. వద్దన్నయ్య ఇటు వచ్చేయి నాకు నచ్చలేదంటే అన్నయ్య వేరే షాప్కి తీసుకొచ్చాడు. ఇక్కడైతే అసలు నచ్చలేదు అని చెప్పడానికి నోరైతే రాదండి, అంత బాగున్నాయి. ఇవి చూడండి, ఇవైతే హౌస్కి సరిపోతాయి అనమాట, కొంచెం స్మాల్గా ఉన్నాయి కదా అవి. మీరు కూడా ఇలా లైటింగ్స్ ఏమైనా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఒక రెండు మూడు షాపులు కాదండి, నాలుగైదు షాపులు తిరిగి చూసుకుని మంచిది సెలెక్ట్ చేసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే హౌస్ ఎంత అందంగా ఉన్నా కానీ లైటింగ్స్తో ఇంకా డబల్ రెట్టింపు అందం అయితే వస్తుంది. చూసారా ఇది ఎంత బాగుందో అసలుకి. ఈ మోడల్ మీరు ఎక్కడైనా చూసారా? చూస్తే కనుక కామెంట్ చేయండి. ఇది కూడా కాపర్ కలర్లో బాగుంది. మీలో చాలామంది ఇవి ఇలా పెద్ద హ్యాంగర్స్ చూసే ఉంటారు లైటింగ్స్. నేను ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీలో కూడా నాలా ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి. Please support.